నిషిక బుర్కాలో బయటకు వెళ్ళిన తర్వాత యువరాజ్ని పట్టుకోవడం కోసం అని చెప్పి దాత్రి ఇన్వెస్టిగేషన్ మొదలు పెడుతుంది. ఇక రమ్యకి ఫోన్ చేసి రమ్య ఏదైనా క్లూ దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు రమ్య నిషికకి టెన్ మీటర్స్ రేడియస్ కంటే తక్కువలో ఒక మొబైల్ నుంచి సిగ్నల్స్ వచ్చాయి మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో రమ్య చెప్పిన వివరాల ప్రకారం జేడీకేడి ఇద్దరు కూడా ఆ ప్లేస్కి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళేసరికి అక్కడ వరుసగా మూడు ఇల్లులు ఉంటాయి. రెండిళ్లల్లో మనుషులుంటారు. ఒక ఇంటికి మాత్రం తాళం వేసి ఉంటుంది. ఇక దాంతో దాత్రి కేదార్తో ఆ రెండిళ్లల్లో మనుషులున్నారు, ఈ ఒక్క ఇంటికి మాత్రం తాళం వేసింది, కానీ లోపల లైట్స్ మాత్రం ఆన్ చేస్తున్నాయంటే నా గెస్ కరెక్ట్ అయితే యువరాజ్ ఆ ఇంట్లోనే ఉండుంటాడు పద అని చెప్పి ఇక తన మనుషులను తీసుకొని ఆ ఇంటి పైన అటాక్ చేస్తుంది. యువరాజ్ కంగారు పడుతూ అక్కడి నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అక్కడ కొంతమంది రౌడీలతో జేడి కేడి ఇద్దరు కూడా ఫైట్ చేస్తూ ఉంటారు. యువరాజ్ అక్కడి నుండి తప్పించుకుని పారిపోతూ ఉంటే జేడి యువరాజ్ అని చెప్పి కేదార్ గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో దాత్రి యువరాజ్ని పట్టుకుంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.